Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల జులై నెల జీతాలు మరియు పెన్షన్ల సమాచారం జులై ఇరవై ఎనిమిది సమయానికైతే చూస్తున్నాం. ఒకటవ తేదీనే జీతాలు మరియు పెన్షన్లు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఒకటో తేదీనే ఉద్యోగులు మరియు పెన్షన్లకు జీతాలు మరియు పెన్షన్లు చెల్లించడానికి సర్వశక్తులా కృషి చేస్తుంది. అందులో భాగంగానే గత మాసంలో కూడా ఒకటో తారీఖునే జీతాలు మరియు పెన్షన్లు చెల్లించిన సంగతి తెలిసిందే. ఇక మీదట కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగులు మరియు పెన్షన్లకి ఒకటో తారీఖునే జీతాలు మరియు పెన్షన్లు చెల్లించడానికి ప్రయత్నం చేసి ముందు వారి ఆత్మగౌరవాన్ని కాపాడుతామని, అదేవిధంగా తర్వాత ఆర్థిక వ్యవస్థ గాడిలో పడిన తర్వాత ఆ ఉద్యోగులు మరియు పెన్షన్లకు రావాల్సినటువంటి వివిధ రకాల పెండింగ్ బకాయిలైనటువంటి ఎస్ఎల్స్ అరియర్స్, డిఆర్ఎస్ మొదలగు వాటి మీద దృష్టి పెడతామని నిన్న చంద్రబాబు నాయుడు అయితే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాము, జూలై ముప్పైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయేటువంటి స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో మూడు వేల కోట్ల రూపాయల అప్పుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇండెంట్ పెట్టడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం, వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు, ఈ విధంగా మూడు వేల కోట్ల రూపాయలకైతే ఏపీ ప్రభుత్వం ఇండెంట్ పెట్టడం జరిగింది. ఈ అమౌంట్ ముప్పయో తారీఖు సాయంత్రానికి ఏపీ ఖజానాకైతే చేరనుంది. తద్వారా ఉద్యోగులు మరియు పెన్షన్లకి ఈసారి ఒకటో తారీఖునే జీతాలు మరియు పెన్షన్లు అయితే ఖచ్చితంగా జమ అవుతాయని తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.